Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్ లేదా మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ చూసడం జరిగిందండి. Toyota Innova Crysta 2.4 Z version, auto transmission vehicle, diesel version, BS6 variant అండి. 2020 మోడలు, 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందని ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు, ఎక్కడ కానీ ఎటువంటి స్పానర్ అయితే పెట్టలేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి ఏం లేవు. ప్రతి చోట కూడా కంపెనీ మార్కింగ్, కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. చూసుకోవచ్చు, కంపెనీ యొక్క స్విచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒరిజినల్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయినా చెక్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. చాలా నీట్గా అవుతుంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్ది. చూసుకోవచ్చు మీరు, కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకుంటే 60% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చండి. 4 విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 7 ఎయిర్ బ్యాగ్ అయితే వస్తున్నాయండి. డ్రైవర్ సైడ్, కో డ్రైవర్ సైడ్ పిల్లర్స్లలో, ప్లస్ ఇక్కడ పిల్లర్స్లో, ఇక్కడ స్టీరింగ్ కింద ఒకటి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో మొత్తం 7 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఉంది కానీ చూసుకోవచ్చు అండి. రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 80,784 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్, ఇది సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. Seat cover, leather seat covers అవుతున్నాయి. Company fitted leather seat covers అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. 6+1 7 speed gear box, 7 speed 7 seater vehicle అండి. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 60% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉంది. వెహికల్ కూడా టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ కూడా టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. రెండు డ్యామేజ్ లేదు. Toyota Innova Crysta 2.4 Z అండి. ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అయితే విధంగా ఉంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ టోటల్ లెఫ్ట్ సైడ్ view కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. డోర్ల యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. 7 seater vehicle. AC పక్కన ఉన్న ఫోన్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4 Z version, auto transmission vehicle అండి. Diesel version, auto transmission vehicle, BS6 variant, 2020 model, 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 17,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 17,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.